చంచలమ్మ అయితే పున్నమి ఉన్న దగ్గర అందరినీ పిలిపించి బయట అలా కూర్చోబెట్టి తన చేత్తో ఆవకాయనైతే ఆవకాయతో అన్నాన్ని కలుపుతుంది. ఇక అన్నాన్ని కలిపి అందరికీ గోరుముద్దలు పెట్టాలనుకుంటుంది. ఇక చంచలమ్మ అన్నం కలిపేశాక ఫస్ట్ ముద్ద చంటి అని చంటిని పిలిచి చంటి చేతిలో పెడుతుంది. అది చూసి చంటి అయితే అమ్మగారు నేనా అని చెప్పి అంటాడు. అవును చంటి నీకే, ఇలా రా అని చెప్పి చంటికి అయితే తను ఆవకాయ కలిపిన గోరుముద్దని తన చేతిలో పెడుతుంది. అది చూసి చంటి అయితే అమ్మగారు నాకు మా అమ్మే గుర్తొస్తుంది అమ్మగారు, మా అమ్మ కూడా ఇలా నిండు పున్నమి దగ్గర ఆవకాయ ముద్దలు గోరుముద్దలు పెట్టేది అమ్మగారు అని చెప్పి అంటూ ఉంటాడు. సరేలే తిను చంటి అని చెప్పి చంచలమ్మ అయితే తనకి తన తల్లిలాగా గోరుముద్దలు పెడుతుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా చంచలమ్మ గోరుముద్దలు ఇస్తుంది. ఇక చంటి అయితే అమ్మగారు అందరూ ఉన్నారు కానీ సింధూర అమ్మగారు ఇక్కడ లేరమ్మా అని చెప్పి అంటాడు. అది విని వాళ్ళ బాబాయ్ అయితే అమ్మ అమ్మ వీడేదో తెలియక మాట్లాడాడు, క్షమించండి అమ్మ అని చెప్పి అంటాడు. అది విన్న చంచలమ్మ అయితే సింధూరాన్ని పిలిపించండి అని చెప్పి అంటుంది. ఇక సింధూర అయితే పైనుండి కిందకు వస్తుంది. రాగానే రా అమ్మ కూర్చో అని చెప్పి వాళ్ళ మామయ్య అంటారు. సింధూర కూర్చున్నాక సింధూరకు కూడా చంచలమ్మ గోరుముద్దలు పెడుతుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళంతా సంతోషంగా ఉంటారు. ఇక సింధూర అయితే అత్తమ్మ ఎంత బాగా ఉందో అత్తమ్మ అని చెప్పి సంతోషంగా సరదాగా గడుపుతారు. Thanks for watching friends. Please subscribe our channel. Thank you.